నమస్తే. ఆగస్ట్ నెలలో 12 రాసుల వాళ్ళందరికీ కూడా గ్రహ సంచార రీత్యా రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామా మరి. అయితే ఈ నెలలో ముఖ్యంగా మనకి జరిగే ట్రాన్సిట్స్లో రవి భగవానుడు ప్రతి నెల ఎలాగో రాశి మారుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే కదా. సో ప్రతి నెల మనం ఏ రాశిలోకి అయితే ఆయన వెళ్తారో ఆ రాశి యొక్క సంక్రాంతి మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే రవి భగవానుడు ఈసారి తనదైన సొంత రాశి అయిన సింహరాశిలోకి ఆయన ప్రవేశించడం, తర్వాత శని వక్రీకరించిన తర్వాత ఆగస్ట్ నెల ముఖ్యంగా మనం అంటే పూర్తి నెల అంతా కూడా మన రాశి ఫలాలు చెప్పుకోవడం ఇదే మొదటిసారి. శని వక్రీకరణ గురించి మనం ముందే చెప్పుకున్నాము. 12 రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుందో కూడా చెప్పుకున్నాము. అది కనుక చూసి ఉండకపోతే ఎవరైనా సరే ఆ లింక్ పైన ఇవ్వబడుతుంది. ఆ పర్టిక్యులర్ లింక్ని మీరు చక్కగా చూసుకుని మీరు అంటే ఏదైనా సరేనండి, astrology is just a torch light for life. ఆ టార్చ్ వేసుకుంటే మనకి రోడ్డు మీద గోతులు ఎక్కడున్నాయో కనబడతాయి. గొయ్యే కదా, ఏముంది కాలు జారుతుంది, ఒకసారి బెనకడం తప్ప ఏం అవ్వదు. ఒక్కొక్కసారి హెయిర్ లైన్ ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి, అంతకంటే పెద్దగా ఏం అవ్వదు. సో ఆస్ట్రాలజీ మీద అవగాహన లేని వాళ్ళకి, లేదా ఆస్ట్రాలజీ అంటే కాస్త ఏముందిలే ప్రతిరోజు భయపడే వాళ్ళు చూసుకునే పని అది అనుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనకి టార్చ్ లైట్ లాగా యాక్ట్ చేసేదే ఆస్ట్రాలజీ. ఓకే, ఏది కూడా లైఫ్లో కోఇన్సిడెన్స్ కాదు, యాక్సిడెంట్ కాదు, జరగాల్సింది జరగక మానదు. అటువంటప్పుడు ఇంకా చూసుకోవడం ఎందుకమ్మా, కరెక్టే. కానీ చూసుకుంటే మనం తీసుకునే జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే జరిగేది దాని యొక్క ఇంటెన్సిటీ అనేది తగ్గుతుంది, లేదా ఆ జరిగే దాని యొక్క ఇంటెన్సిటీకి మనం ముందే ప్రిపేర్ అయిపోతాం. అంతేనా? చెప్పుకుందామా మరి? Very good. నమస్తే. మీన రాశి వారందరికీ కూడా ఆగస్ట్ నెలలో ఏ రకంగా ఎంత ఆహ్లాదకరంగా ఈ ఆగస్ట్ నెలంతా మీకు బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇవ్వబోతుంది, ఎటువంటి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఎటువంటి విషయాల్లో మీరు చాలా అంటే దూకుడుగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా, ఆనందదాయకంగా ఉండొచ్చు, ఎటువంటి విషయాల్లో కొంచెం ఏమన్నా చిన్న జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుందాం. మీ రాశి లార్డ్ గురు భగవానుడు శుక్ర భగవానుడితో కలుస్తున్నారు. ఆయన మిథునంలో ఉన్నారు. అయితే చతుర్థ స్థానంలో ఉన్న గురు భగవానుడిని శుక్ర భగవానుడు కలవడము, దశమ స్థానంలో గురు భగవానుడిని శుక్ర భగవానుడు కలవడము, శని భగవానుడు మీ రాశి అందే వక్రీకరణ, రవి భగవానుడు మీకు షష్టమ స్థానానికి వస్తారు పంచమ స్థానం నుంచి, బుధ భగవానుడు వచ్చేసేసి మీకు వక్రీకరణలో ఉన్నారు. అయితే కర్కాటకంలో వక్రీకరణ, అది కూడా పంచమ స్థానంలో, ఆలోచన స్థానంలో. అయితే కుజ భగవానుడు కేతు దగ్గర నుంచి సింహరాశిలో నుంచి విడిపోయి ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి, సింహరాశి నుంచి బయటకు వచ్చేసి కన్యకి వెళ్ళిపోతారు కాబట్టి మంచిదే, ఒక రకంగా అది కూడా మంచిదే. సప్తమ స్థానానికి వెళ్ళిపోతారు. శుక్ర భగవానుడు ఎలాగో చెప్పుకున్నాము, రాహు భగవానుడు 12వ స్థానంలో, కేతు భగవానుడు షష్టమ స్థానంలోనే, కానీ రవి వచ్చి చేరుతారు. ఓకే, సో ఈ రకంగా ఉంటూ ఉండగా ఇండివిజువల్ సెల్ఫ్ హెల్త్ తర్వాత మీ individual immunity, personality, thinking capacity ఇవన్నీ ఎలా ఉంటాయని తెలుసుకుంటే, రాశి లార్డ్ చతుర్థంలో శుక్ర భగవానుడితో కలిసి ఆనందంగా ఉండాలి అనే ఆలోచన, కంఫర్ట్స్ లగ్జరీస్ ఇంకా పెరిగితే బాగుండు అనే ఆలోచన, ఇంకేదైనా ఇళ్ళు స్థలాలు కొనుక్కుంటే బాగుండనే ఆలోచన, ఇంకేదైనా మంచిగా చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోదామా అనే ఆలోచన, ఏదైనా మారదామా అనుకునే ఆలోచన, తల్లిని కలవడము, తల్లిని సేవించడము, తల్లిని చూడడము లాంటి ఆలోచన, ఇలాంటివి జరగడానికి ఆస్కారాలు ఇక్కడ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొనుగోలు చేయడం కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. సో ఆ రకంగా ఉంటూ ఆహ్లాదంగానే ఉంటారు తప్ప ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఏమీ హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. కాకపోతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏమన్నా రావడానికి ఆస్కారాలు ఎవరికన్నా మిగతా అంటే వాళ్ళ వాళ్ళ లగ్నరీత్యా కానివ్వండి అట్లా కనుక ఉంటే కనుక అప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఆల్ ఇన్ ఆల్ మేజర్గా ఏం ప్రాబ్లమ్స్ అంటూ ఏముండవు. ఎడ్యుకేషనల్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతిని చూస్తే చంద్రుడు అవుతారు కాబట్టి ఇక్కడ ఏంటంటే చంద్రుడు ప్రతి 2.5 రోజులకి రాశి మారుతారని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఇక్కడ కానీ పంచమ స్థానంలో మీకు పంచమ స్థానంలో బుధ భగవానుడు ఆల్రెడీ ఉన్నారు, ఆయన వక్రీకరించి ఉన్నారు ఇక్కడ చంద్రుడు రాశిలోనే. ఇక్కడ ఏంటంటే మీకు ఇంటలెక్చువల్ కెపాసిటీ తగ్గడము, మరుపు పెరగడము, మతిమరుపు పెరగడము, బయటికి వెళ్ళేటప్పుడు వాలెట్ మర్చిపోవడం, ఐడి కార్డ్స్ మర్చిపోయి వెళ్ళడం, ప్రయాణాలకి డెబిట్ కార్డులు మర్చిపోయి వెళ్ళడం, లేదా డబ్బు పెట్టుకున్నామని అనుకుని డబ్బు పెట్టకుండా వెళ్ళిపోవడం, ఒక ట్రావెల్ ప్లాన్ అనుకుని ఆ ట్రావెల్ ప్లాన్ని మార్చి రెండో చేయడం, ఇవాళ ఇది చేద్దాంలే అనుకోవడం, అది చేయకుండా రేపో ఎల్లుండో పోస్ట్పోన్ చేయడం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ట్రావెల్ ప్లాన్స్లోనే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మొబైల్, టెక్నికల్ డివైజెస్, ఎలక్ట్రానిక్ డివైజెస్లో అవి చిరాకు పెట్టడం, స్క్రీన్లు కదలడం, ఊగడం, రిపేర్లు రావడం, తర్వాత స్క్రీన్లు కలర్ షిఫ్ట్ అవ్వడం, తర్వాత ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటే వాటికి ఏమన్నా మనీ స్పెండ్ చేయడం ఇలాంటివి, దానివల్ల ఆలోచన, చిన్న తలనొప్పి, అంతే కదా. అలాంటివి కంటే పెద్దగా ఏముండవండి. తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా కూడా అంటే కొత్తగా ఏమీ ఎన్రోల్ చేయొద్దు, స్కిల్స్ అండ్ అప్గ్రేడేషన్ కూడా వద్దు. ఆఫ్టర్ August 18 చూద్దాము. ముఖ్యంగా చెప్పాలంటే August 18 నుంచి August 30 లోపు ఏమైనా అప్లికేషన్లు ఫిల్ చేయాలి, సబ్మిట్ చేయాలి అనుకుంటే చేయండి. లాస్ట్ డేట్ అయిపోతుందంటే చేయండి, టైం ఉందంటే మాత్రం ఆగండి. ఆగస్టు 18 తర్వాత చేదురు కానీ ఆగస్టు 30 లోపు. తర్వాత మీకు మ్యారేజ్ స్థానాన్ని కనుక చూసుకున్నట్లయితే మీకు బుధ భగవానుడే అవుతారు కాబట్టి బుధుడింట్లో మీకు బుధ భగవానుడు కూడా చంద్రుడింట్లో వక్రీకరించున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఆగస్టు 18 తర్వాతనే ఇందాక అన్నట్లే ఆ తర్వాతనే మొత్తం క్లారిటీ వస్తుంది. అంటే కమ్యూనికేషన్ పరంగా కానీ, కాస్త మాట్లాడడం కానీ, కాస్త ఏదైనా ఒక మంచి చెడు చెప్పుకోవడం, ఒక ఆలోచన, ఒక ఇంటలెక్ట్గా మాట్లాడడం, ఇంటలెక్చువల్గా ఒకరికొకరు మంచి చెడు చెప్పుకోవడం, చక్కగా షేర్ చేసుకోవడం లాంటివి బుధ భగవానుడు మూలాన ఆగస్టు 18 తర్వాత బాగుంటుంది. కానీ ఆగస్టు 18 లోపు ఎటువంటి మనస్పర్ధలు కానీ, ఆలోచన విధానంలో తేడాలు రానివ్వడం కానీ, ఈ మనిషి నన్ను అర్థం చేసుకోరు ఎందుకు అని ఏడవడం కానీ ఇలాంటివి చేయకండి.
కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కుజ గురువులు ఇద్దరు మీకు కెరియర్ అండ్ బిజినెస్కి కారకులు అవుతారు. అయితే ఇక్కడ కుజ భగవానుడు మార్పు మీకు పర్వాలేదు కదా. కుజ భగవానుడు ఎలాగో కేతు నుంచి విడిపోతున్నారు కాబట్టి కన్ఫ్యూజన్ అయితే ఉండదు. ఇక్కడ కన్ఫ్యూజన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు, సప్తమ స్థానానికి వెళ్ళిపోతారు కాబట్టి. తర్వాత మీకు ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్ రోల్స్ కంటే గ్రూప్లో, టీమ్స్లో వర్క్ చేసే వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా పెరగడము, గ్రూప్స్లో వర్క్ చేసే వాళ్ళకి చక్కగా పేరు అవన్నీ కూడా పెరిగి ఎంతో చక్కగా ఆనందదాయకంగా మీకు ఉండడము లాంటివి ఇక్కడ ఎక్కువ శాతం జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అండ్ మీరు ఏదైనా ఎవరికైనా ప్రమోషన్స్ డ్యూ అయితే ఇక్కడ టీమ్ లీడర్ ప్రమోషన్స్ కానివ్వండి, మేనేజరియల్ ప్రమోషన్స్ కానివ్వండి రావడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ట్రై చేయొచ్చా, అడగొచ్చా? Can we put in a word? Yes, you can put in a word. Business opportunities కొత్తవి ట్రై చేయొచ్చా? మీకు గురు భగవానుడు కూడా, మీకు గురు భగవానుడితో శుక్రుడు కలుస్తున్నారు కాబట్టి food and retail, luxury items, comfort, perfumes, తర్వాత అంటే వావ్ ఫ్యాక్టర్, డిలైట్ ఫ్యాక్టర్ని పెంచే ఎటువంటి బిజినెస్ ఆస్పెక్ట్స్ అయినా సరే మీరు అటువంటి విషయాలన్నింటిలో కూడా మీరు ఇక్కడ ఆనందంగా ముందుకు వెళ్ళొచ్చు, ఇబ్బంది అంటూ ఏం లేదు. బిజినెస్ పెట్టుకోవచ్చు. But at the same time మీ జన్మ జాతకాన్ని ఇండివిజువల్గా చూపించుకోవాల్సిన పరిస్థితి మాత్రం ప్రతి ఒక్కరికి, నాతో సహా అందరికీ కూడా ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే మన జన్మ జాతక రీత్యా, మనకి లగ్న రీత్యా, మన గోచార రీత్యా, మన జరిగే దశల రీత్యా, అంతర్దశల రీత్యా, ప్రత్యంతర దశల రీత్యా మనం ఏ డేట్స్లో ఏ పని చేసుకుంటే బాగుంటుంది. నువ్వే కదా బాగుంటుంది అన్నావు, కరెక్టే. నెలంతా ఒకే రకంగా ఉండదు కదా, ఒక రోజు ఒక రకంగా ఉంటుంది, రెండో రోజు ఇంకో రకంగా ఉంటుంది. న్యూమలాజికల్గా ఆ రోజు ఎలా ఉంటుందో నేను ఎలా చెప్పగలను? మీరు ఏ రోజు ప్లాన్ చేశారో ఎలా చెప్పగలను చెప్పించుకోకపోతే? సో ఆ రకంగా మీరు మీ ఇండివిజువల్గా ఏ రకంగా కలిసి రావాలి అనుకుంటే ఆ డొమైన్స్ పరంగా, వర్టికల్ పరంగా, మీరు పెట్టే ఇంట్రెస్ట్ బిజినెస్ పరంగా చెప్పించుకుని కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా మనం మళ్ళీ తిరిగి వెనక్కి చూడాలి, ఇది కాకపోతే రెండోది అన్నట్టుగా ఉండకూడదు కదా. సో కాబట్టి చక్కగా మీరు ఒక సలహా సూచన తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే అంతా శుభంగా ఉంటుందని అలా చెప్పాను. శుభం భూయాత్.